నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్రాఫిక్ చట్టాలను అమలు చేస్తూ ఉన్నా సరే ఘోరమైన రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉండడం వల్ల అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ప్రాణాంతకమైన రోడ్డు ప్రమాదాలలో ఒక కువైటీ పౌరుడు మరియు ఒక ఈజిప్టియన్ వ్యక్తి ప్రాణాలు కోల్పోయారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఒక కువైటీ పౌరుడు మూడు కార్లు ఢీకొన్న సంఘటనలో మరణించాడని చెప్పి, అలాగే అతని యొక్క వాహనం ఆల్ ఆదాన్ ప్రాంతానికి ఎదురుగా నలభైవ నెంబర్ రోడ్డులో బోల్తా పడిందని చెప్పి, అలాగే మరొక ఘటనలో రుమైతియా ప్రాంతంలో ఒక వీధిని దాటుతూ ఉన్నప్పుడు రన్ ఓవర్ ప్రమాదంలో ఒక ఈజిప్టియన్ కూడా మరణించాడని చెప్పి, అలాగే వాహనం ఢీకొన్న తర్వాత ఆ యొక్క ఈజిప్టియన్ వ్యక్తి అక్కడికక్కడే మరణించాడు. అలాగే ఆ యొక్క వాహనాన్ని ఒక కువైటీ పౌరుడు నడిపాడని చెప్పి పోలీసులు గుర్తించి ఆ యొక్క కువైటీ పౌరుడి పైన కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే చాలా మంది అతి వేగంగా అయితే డ్రైవింగ్ చేస్తూ ఉన్నారన్న. కువైటీ పౌరులు గాని ప్రవాసులు గాని కొంతమంది ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అలాగే అతి వేగంగా వెళుతూ ఉన్నారు. అలాగే కెమెరాలు వచ్చినప్పుడు మనం చూసుకుంటే కొద్దిగా స్లో అవుతూ ఉంటే, కెమెరాలు లేనప్పుడు అతి వేగంగా వెళుతూ, అలాగే ఎవరైనా సరే ఎదురుగా వాహనాలు ఉన్నా సరే, ఎవరైనా మనుషులు ఉన్నా సరే బ్రేక్ కొట్టినప్పుడు వాళ్ళ యొక్క కంట్రోల్లో కారు లేకపోవడంతో అయితే ఆ యొక్క వాహనాలు ఢీకొని చాలా మంది మరణిస్తూ ఉన్నారు. కువైట్ లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో, మనం డ్రైవింగ్ చేసేటప్పుడు మన యొక్క వాహనం కారు ఏదైతే ఉందో అది మన కంట్రోల్లో ఉండేంత వరకు మనము వేగంతో వెళ్లాల్సి ఉంటుంది. అలాగే దాని కంట్రోల్లోకి వెళ్ళి మనము విపరీతమైన స్పీడ్ వెళితే గాని రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక కువైటీ పౌరుడు మరియు ఒక ఈజిప్ట్ వ్యక్తి ఇట్లా అతివేగంగా వెళ్లడం వల్లే వాళ్ళు మరణించడం జరిగింది. దయచేసి కువైట్లోని ట్రాఫిక్ చట్టాలను పాటించి రోడ్డు ప్రమాదాలను తగ్గించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.